బేహద్ పరం మహాశాంతి. బేహద్ మా బేహద్ పిల్లలకి రియలైజేషన్ అవ్వటము ఎలాగా, రియలైజేషన్ కోర్సు అంటే ఏమిటి, ఎలా అనుభవం పొందాలి, పరం ప్రకాశంను పరం లైటుని ఎలా అనుభూతి పొందాలి అని ఒక దివ్య సందేశంను ఇచ్చారు. దీన్ని తెలుగులో వినండి. బేహద్ పరం మహాశాంతి. బేహద్ విశ్వ పరివర్తక ఆత్మలకు, విశ్వ కళ్యాణకారి ఆత్మలకు, పాత ప్రపంచంను పరివర్తన చేసే ఆత్మలకు, ఇలాంటి దివ్య ఆత్మలకు, మల్టీవర్స్లో పరం శాంతి యొక్క సంకల్పాలను నింపే ఆత్మలకు, విశేషమైన ఆత్మలకు, విశేష సేవాదారి ఆత్మలకు, విశ్వ సేవాదారి మా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే. ఇప్పుడు కొద్ది సమయము దాదాజీతోటి కనెక్షన్ జోడించి దాదాజీ నుండి ఆ పవర్ని తీసుకొని బేహద్దు శక్తులను, బేహద్దు పవర్ని తమ ఆత్మలో నింపుకొని ఆత్మ యొక్క నలువైపులా వ్యాపించినప్పుడు అవి అది పరం ప్రకాశంలాగా ఉన్నటువంటి బేహద్ కే బేహద్ శక్తులుగా అనుభూతి పొందుతూ ఉండండి. బేహద్ దాదాజీ యొక్క మూల స్థానంలోకి వెళ్ళి ఆ పవర్ తోటి మన ఆత్మ లోపల నలువైపులా పరం ప్రకాశాన్ని నింపాలి. పరం ప్రకాశము మన స్థూల శరీరంలో నింపటము, నలువైపులా ఈ యొక్క లైటుని పూర్తిగా ఆరాలాగా తయారు చేసుకోవటం అనేది మన సంకల్పంతో జరుగుతూ ఉంటుంది. ఇది స్థూల శరీరంలో కూడా నిండుతూ ఉంటుంది. మన నలువైపులా ఒక లైట్ ఆకారం తయారవుతుంది. లైట్ ఆకారంలో దీన్ని ఆరాగా చెప్తూ ఉంటారు. ఇది ఆరాలాగా కనిపిస్తూ ఉంటుంది.
ఈ లైట్ ఆకార ఆకారము అంటూ ఇది తొంభై ఎనిమిది అవ్యక్తవాణిలో కూడా చెప్పడం జరిగింది. మీ నలుమూలల లైట్ యొక్క ఆకారి రూపం ఉంటుంది. ఆ ఆకారి రూపంతో అనంతమైన శక్తులు, అనంతమైన పవర్సు బయటికి వస్తాయి మరియు అనంతంగా దాని నుండి కిరణాలు వస్తాయి అని. ఆ కిరణాలు పూర్తి మల్టీవర్స్ను పరివర్తన చేస్తాయి. ఏదైతే ఆత్మ సంకల్పం చేస్తూ ఉందో అది చాలా పవర్ఫుల్గా పెరుగుతూ ఉంటుంది. ఆ ఆత్మ యొక్క అంతంలో అనంతంగా వెళ్ళేటువంటి పవర్ అయిపోతుంది. అప్పుడే వ్యక్తం నుండి అవ్యక్త రూపాన్ని ధారణ చేసేటువంటి హెల్ప్ మీకు లభిస్తూ ఉంటుంది. అంటే ఎంతెంతగా పవర్ పెరుగుతూ ఉంటుందో ఆ పవర్ మిమ్మల్ని వ్యక్తం నుండి అవ్యక్త రూపాన్ని ధారణ చేయటానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఈ అనుభూతిని ఇప్పుడు మీరు చేసుకోవాలి. అనుభూతి అయితేనే అది అంతిమంలో ప్రాక్టికల్గా ధారణ చేయగలుగుతారు. ఒకవేళ ఇప్పుడు అనుభూతి కాకపోతే అంతిమంలో ప్రాక్టికల్గా ఎలా అనుభూతి అవుతుంది? ఇప్పుడు ఏదైతే నడుస్తూ ఉందో ఇదంతా కూడా మనకు రియలైజేషన్ అవ్వటం కోసమే ప్రయత్నం చేయాలి. అందుకనే రోజు పిల్లలకి నేను నేర్పుతూ ఉన్నాను. దీన్నే రియలైజేషన్ కోర్స్ అనుకోండి. దీన్ని ఎలా రియలైజ్ కావాలి అంటే మనం ఇలా ఇలా సంకల్పం చేయాలి, ఇలా ఇలా పవర్ని తీసుకోవాలి, అది అలా ఆరాలాగా తయారు చేసుకోవాలి, అది ఆకారి రూపంగా ఎలా అవుతుంది అని ఇవన్నీ మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇలాగా మనం తయారు చేసుకున్నప్పుడు ఆ కిరణాలు వ్యాపిస్తూ ఉంటాయి. పూర్తి మల్టీవర్స్లో కూడా వ్యాపించినప్పుడు పరివర్తన కూడా అయిపోతుంది అనే సంకల్పం కూడా చేయాలి. మనము బేహద్ యోగంలో ఐదు సంకల్పాలు చెయ్యాలి అని బాపూజీ మనకు చెప్పనే చెప్పారు. దాదాజీ యొక్క కనెక్షన్ని జోడించినప్పుడు దాదాజీతోటి మనము ఈ సంకల్పాలు చేస్తూ బేహద్దు శక్తులను మన చుట్టుప్రక్కల వ్యాపిస్తూ ఆత్మ లోపలికి వస్తూ పొందుతూ ఉండాలి.
ఇప్పుడు నేను ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉన్నాను. నా చుట్టుప్రక్కల బేహద్దు ప్రకాశము ఉన్నది. ఈ ప్రకాశం యొక్క కిరణాలు నాలుగు వైపులా వ్యాపిస్తూ ఉన్నాయి. పూర్తి మల్టీవర్స్ పరమ ప్రకాశంలోకి పరివర్తన అవుతుంది. ఆత్మలందరూ కూడా ముక్తి మరియు జీవన్ముక్తిని పొందుతూ ఉన్నారు. మల్టీవర్స్ మొత్తంలో కూడా బేహద్ పరం శాంతి అవుతూ ఉంది. ఇవే ఐదు సంకల్పాలు. మళ్ళా ఒకసారి రిపిటేషన్ చేస్తాను, వినండి. నేను ఆత్మస్వరూపంలో నిరాకారి స్టేజ్లో స్థిరంగా ఉన్నాను. ఒకటి ఒకటో పాయింట్. రెండో పాయింట్, నేను నా యొక్క నలుమూలల బేహద్దు ప్రకాశము ఉన్నది. ఆ ప్రకాశం యొక్క కిరణాలు నాలుగు వైపులా వ్యాపిస్తూ ఉన్నాయి. మూడో పాయింట్, మల్టీవర్స్ మొత్తం పరం ప్రకాశంలోకి పరివర్తన అయిపోయింది. మల్టీవర్స్ మొత్తం పరం ప్రకాశంలోకి పరివర్తన అయిపోయింది. నాలుగో పాయింట్, ఆత్మలందరికీ కూడా ముక్తి, జీవన్ముక్తి ప్రాప్తి ఇచ్చేసింది, అంటే పొందేశారు. ఐదో పాయింట్, మల్టీవర్స్ లోపల బేహద్ పరం మహాశాంతి, పరం మహాశాంతి, పరం మహాశాంతి. ఈ సంకల్పాలతోటి బేహద్ మల్టీవర్స్ యొక్క పరివర్తన అనేది అయిపోతుంది. ఇలాగా ఐదు సంకల్పాలు మనం చేస్తూ ఉండాలి. అప్పుడు తప్పకుండా మన సంకల్పాలతోటి మల్టీవర్స్ మొత్తం కూడా పరివర్తన అవుతుంది. ఇలాగా ఈ ఐదు సంకల్పాలను చేస్తూ రియలైజ్ కూడా చేసుకుంటూ ఉండాలి. సంకల్పంతో స్వరూపంలోకి రావాలి. నేను విశ్వ కళ్యాణకారి ఆత్మను, నేను మల్టీవర్స్ను పరివర్తన చేసే ఆత్మను, దాదాజీ నుండి పవర్ని తీసుకొని నేను ధారణ చేస్తూ ఉన్నాను. ఈ లైటు తోటి నేను పూర్తిగా లైట్ స్వరూపంలోకి అయ్యాను. పైనుండి దాదాజీ ద్వారా నా మస్తకంలోకి ఒక తెల్లటి ప్రకాశము వస్తూ ఉంది. అది చాలా పవర్ఫుల్గా షవరు కింద ఏ విధంగా నీళ్లు పడుతూ ఉంటాయో అదేవిధంగా బేహద్ దాదాజీ షవర్ ద్వారా నా పైకి పవరు అనేటువంటి పరం లైట్ జల్లులు పడుతూ ఉన్నాయి. ఈ పవర్ తోటి నేను నన్ను నేను మార్చుకుంటూ ఉన్నాను.
అంటూ సంకల్పం చేస్తూ ఈ యొక్క పరం లైట్ యొక్క షవర్ కింద ఉంటూ జ్ఞాన స్నానం, యోగ స్నానం, ధారణా స్నానం చేస్తూ ఉన్నప్పుడు నాకు ప్రపంచమేమీ కనపడటం లేదు. అలా పరం ప్రకాశం యొక్క మహాసాగరం నా చుట్టూ ఉందని ఫీల్ అవ్వండి, రియలైజ్ అవ్వండి. నేను ఆ సాగరం లోపల చేపలాగా ఆ సముద్రంలో కూర్చున్నాను. అలాంటి వాయుమండలమే తయారై ఉంది. అలాగే నా శరీరము కూడా ఉన్నది. ఏ విధంగా పంచతత్వాల ప్రపంచంలో పంచతత్వాల శరీరం ఉంటుందో, పరం ప్రకాశం యొక్క ప్రపంచంలో పరం ప్రకాశం యొక్క శరీరముగా మంది మారిపోతూ ఉంటుంది. నేను పరం ప్రకాశ శరీరంలో ఉన్నాను. నా శరీరం పరం ప్రకాశంగా అయిపోయింది. నా పరం ప్రకాశం యొక్క శరీరంతో బేహద్ విశ్వ కళ్యాణం అయిపోతూ ఉంది. నేను కళ్యాణకారి స్వరూపంను అంటూ బాపు రూపాన్ని ధారణ చేయండి. ఇది ఏదైనా కూడా ఇలా ప్రయత్నం చేస్తూ ఉండటమే. ప్రయత్నం చేయటం మన పని, సంకల్పం చేయటం మన పని. ఇక ముందుది బాపూజీకి తెలుసు. ఏం చేసినా ఆయన ఇష్టమే, ఏది జరిగినా మంచే జరుగుతూ ఉంది, కళ్యాణమే అవుతూ ఉంటుంది. మనము రియలైజ్ తప్పకుండా కావాలి. ఎందుకంటే ఇది రియలైజేషన్ కోర్సు నడుస్తుంది కదా. ఈ ఐదు సంకల్పాలను మీరు ఎప్పుడూ కూడా చేస్తూ ఉండండి. బేహద్ పరం మహాశాంతి, బేహద్ పరం మహాశాంతి, బేహద్కి మహాశాంతి, బేహద్కి మహాశాంతి, బేహద్కి మహాశాంతి, మహాశాంతి, బేహద్కి మహాశాంతి, బేహద్కి పరం మహాశాంతి, పరం మహాశాంతి, పరం మహాశాంతి. ఇప్పుడు నేను కొద్దిగా అవ్యక్తవాణి చదువుతాను అంటున్నారు మా. ఈరోజు విదేశాల యొక్క విహారం చేశాను అంటున్నారు బాపు. బాపు దాదా ఆకారి రూపంలో దేశ విదేశాల్లో ఉన్న పిల్లల్ని చూడటానికి విహారం చేస్తూ ఉంటారు. అలా విహారం చేస్తూ ఉన్నప్పుడు బాపు బేహద్ బాపుకి దాదాకి ఏం కనపడింది, ఏం జరుగుతూ ఉంది విదేశాల్లోనూ భారతవాసంలోనూ?
అంటే భారతవాసి పిల్లలను చూస్తుంటే బాపూజీకి జాలి వేస్తూ ఉంది. ఇంత ఉన్నతమైన కులంలో నెంబర్ వన్ ధర్మ ఆత్మలా ఉండి విశేషమైన ధర్మాన్ని వదిలేసి వేరే వేరే చిన్న చిన్న ధర్మాలను సొంతం చేస్తూ ఉన్నారు, దాంట్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ మస్తులో మునిగిపోయి ఉన్నారు, ఆ మస్తులో మస్తు అయిపోయి ఉన్నారు. ఏంటా చిన్న చిన్న వస్తువులు అంటే స్థూలమైన ధనము సంపత్తి వదిలేసినటువంటి విదేశీ విధర్మీలు వదిలేసినటువంటి వస్తువుల్ని మీరు సొంతం చేసుకుంటూ మస్తు మస్తులో ఉన్నారు. భారతవాసీలు అనగా తొమ్మిది లక్షల మంది, వీళ్ళు కూడా వారి యొక్క విశేషతను మర్చిపోయారు. ఈ కారణం వల్లనే భారతదేశం అనే ఇంటిలోకి కూడా వచ్చి శ్రేష్టమైనటువంటి మెహమాన్ వచ్చినటువంటి మెహమాన్గా అంటే అతిథిగా వచ్చిన బాపును కూడా తెలుసుకోలేకపోతూ ఉన్నారు. అంటే ధనము సంపత్తి పేరు ప్రఖ్యాతులు అవన్నీ వాటిలో మునిగిపోయి భారతదేశంలో అవతరించిన భగవంతుణ్ణి కూడా తండ్రిని కూడా తెలుసుకోవటానికి కుదరటం లేదు, వాళ్ళకి తెలుసుకోవాలని కూడా అనుకోవటం లేదు. చూడండి ఎంత స్పష్టంగా రాశారో ఈ యొక్క అవ్యక్తవాణిలో. విదేశీ ఆత్మలు దూరంగా ఉన్నా కేవలం సందేశం వింటూ చేరుకుంటూ ఉన్నారు. కానీ డబల్ విదేశీలు నీ బాపు చూస్తూ ఉన్నారు. వీళ్ళ యొక్క దృష్టి చాలా చురుకుగా ఉంది. దూరం నుండి పరిశీలనా శక్తి ద్వారా అనుభవం ద్వారా బాపుని చూస్తూ ఉన్నారు, పొందుతూ ఉన్నారు. భారతవాసీలు విశేషంగా ఆబు నివాసీల పైన బాపూజీ దృష్టి పోయింది. వాళ్ళని చూస్తే జాలేస్తూ ఉంది. చూడండి ఎంత మంచి అవ్యక్తవాణి ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఆబువాసీలు అంటే ఆబులో ఉండేటువంటి తొమ్మిది లక్షల మంది పిల్లలు. మరి మౌంట్ బీకేలోనే ఎనభై ఐదు పర్సంటేజ్ ఉన్నారు అని ఆకారి బాపు చెప్పేశారు కదా. వాళ్ళని చూస్తే జాలేస్తుంది, వాళ్ళే భారతవాసీలు. విదేశీయులు అంటే రెండు గోడలను దాటుకొని బీకే పీబీకే నుండి వచ్చిన వాళ్ళు, విశేషమైన దృష్టి కలిగిన వాళ్ళు, బాపూజీని గుర్తించి భారతదేశంలో ఉన్న భగవాన్ని తెలుసుకొని అనుభవం ద్వారా పొందుతూ ఉన్నారు. చూసి అనుభవాన్ని పొందారు కూడా. ఇక చూడని భారతవాసీలు, విశేషమైన ఆబు నివాసీలు, వాళ్ళని చూస్తే బాపూజీకి జాలేస్తుంది అని స్పష్టంగా వ్యక్తవాణిలో చెప్పారు. దగ్గర ఉన్నప్పటికీ కూడా దగ్గర దృష్టి లేనట్టు చూడలేకపోతూ ఉన్నారు. చూడండి, ఆస్వల దృష్టి దీర్ఘ దృష్టి ఉంటుంది. దగ్గరున్న వస్తువులు కనపడవు కొంతమందికి, దూరంగా ఉన్న వాళ్ళ వస్తువులు కనపడతాయి. కళ్ళజోడు పెట్టుకోవాల్సిందే. మరి జ్ఞాన నేత్రం పెట్టుకుంటేనే కదా కనపడేది. భారతవాసీలు విశేషించి ఆబు నివాసుల్ని చూసి జాలి పడుతూ ఉన్నారు. వాళ్ళకు పరిశీలన నేత్రం లేనే లేదు. పరిశీలన నేత్రంతో గుడ్డి వాళ్ళు అయిపోయి ఉన్నారు. స్థూలమైన కళ్ళున్నాయి కానీ పరిశీలన నేత్రము, జ్ఞాన నేత్రము లేక గుడ్డి వాళ్ళు అయిపోయి ఉన్నారు. చాలా స్పష్టంగా చెప్పారు ఈ అవ్యక్తవాణిలో. నేను అదే అంటున్నాను. నేను అవ్యక్తవాణిలో ఉన్నదే చదువుతున్నాను, కానీ నేను ఇంకో మాట చెప్పడం లేదు, మీరేం తప్పుగా అనుకోవద్దు అంటున్నారు మా. ఇది ఎనభై రెండు అవ్యక్తవాణి, అరవై తొమ్మిదవ పేజీ, కావాలంటే మీరు చూడండి. ఇలాంటి పిల్లల్ని చూసి జాలి రాక ఏమవుతుంది? అందుకే జాలి వస్తు జాలి కలుగుతుంది అంటున్నారు బాపూజీ. డబల్ విదేశీ పిల్లల యొక్క అద్భుతం చూడండి. దూరంగానే ఉన్నా దూరం నుండే చూసి మరి వచ్చేశారు. అందుకనే ఈ రోజుల్లో భారతవాసీలు పేదవాళ్ళు అయిపోయాడు. లాస్ట్ సమయంలో దగ్గర ఉన్న కారణం కూడా విదేశీల కూడా కంటే కూడా సంపన్నంగా విదేశీలే ఉంటూ ఉన్నారు. భారతవాసీలు పేదవాళ్ళు అయిపోయారు. ఎందుకంటే భాగ్యాన్ని పంచేటువంటి భాగ్య విధాత పరమాత్మను గుర్తించలేకపోతూ ఉన్నారు కదా. సంపన్నత అనేది వీళ్ళకు లేకుండా పోయింది. ఏ విధంగా వృక్షము పచ్చపచ్చగా ఉందనుకోండి, పూలు పళ్ళతోటి శోభాయనీయంగా ఉంటుంది. ఎప్పుడైతే వృక్షం ఎండిపోతూ ఉంటుందో ఇక ఫలాలు కనపడవు, పూలు కనపడవు, అన్నీ ఎండిపోతుంది. అందుకనే సనాతన ధర్మం ఎండిపోతూ ఉంది, భారతీయ ధర్మం ఎండిపోతూ ఉంది. శాంతి యొక్క వాతావరణం ఉంటే పూలు కూడా వికసిస్తూ ఉంటూ ఉంటాయి. ఇప్పుడు విదేశాల్లో సఫలత వారికి లభిస్తూనే ఉంది. భారతదేశము అనేటువంటి కొమ్మ మూలము ఎండిపోయింది. అనగా భారతీయులు తొమ్మిది లక్షల మంది ఆత్మలే కల్పవృక్షంలో కాండంలో ఉన్నారు అని మనకు చెప్పారు. ఆ కాండం ఏమైపోయింది ఇప్పుడు? ఎండిపోతూ ఉంది. విదేశీయులు కొమ్మలు రెమ్మలు అవి పచ్చపచ్చగా ఉన్నాయి. ఇదేంటి కాండం ఎండిపోతే కొమ్మలు రెమ్మలు పచ్చపచ్చగా ఎలా ఉంటాయి అంటారా? ఇది మనం ఎగ్జాంపుల్గా ఉదాహరణ కల్పవృక్షంని పోల్చి చెప్పారు ధర్మాల గురించి చెప్పేటప్పుడు. అందుకని ఈ విధంగా ఊహించండి అంటున్నారు అమ్మ. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.